నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు ఉదయాన్నే ఈ వీడియో పెట్టడానికి కారణం ఒకటి ఉందండి. ఈ కారణం ఏమనగా, ఈరోజు నృసింహ చతుర్థి, నృసింహ చతుర్థి అండి ఈరోజు. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా ఒక్కరికి ఉపయోగపడినా కూడాను నేను సంతోషపడతానని ఈ వీడియోని చేస్తున్నానండి. ఎందుకంటే మనలో కష్టాలు లేని వాళ్ళు, బాధలు లేని వాళ్ళు ఎవరూ లేరు కదండి. అందుకని ఆ స్వామిని స్మరించుకుంటారని ఈ వీడియో చేస్తున్నానండి. ఈరోజు నృసింహ చతుర్థి సందర్భంగా ఈరోజు సాయంత్రం 4:27 నుండి చతుర్థి అండి. అంటే ఈరోజు సాయంత్రం అనగా మంగళవారం సాయంత్రం 4:27 నుండి రేపు బుధవారం 5:18 సాయంత్రం వరకు చతుర్థి ఉంటుంది. తర్వాత పౌర్ణమి. కొన్ని గ్రహదోషాలు ఉన్నవారు, కొన్ని నక్షత్రాల వారు నిత్యం నారసింహ పూజ చేయడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయని చెప్తారు. అయితే వైశాఖ చతుర్థి శుక్రవారం స్వాతి నక్షత్ర ప్రదోష కాలంలో నృసింహస్వామి ఆవిర్భావం జరిగిందట. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏమిటంటే, మనలో కష్టాలు లేని వాళ్ళు, దోషాలు లేని వాళ్ళు, ఏదో ఒక రకమైన బాధలతో ఉండేవారు ఉండే ఉంటారు. కాబట్టి ఈ చతుర్థి సమయంలో లక్ష్మీ నరసింహస్వామి పటం ముందు కూర్చుని నిత్య ఆరాధనలాగే స్వామివారిని స్తోత్రాలు, శ్లోకాలు చదువుకుని పానకం నైవేద్యంగా సమర్పించి మన వేదనలు విన్నవించుకుంటే ఆయన కృపకి పాత్రులమైపోతాము అని, పాత్రులం అవుతాము అని మనం ఏ తప్పు చేయకుండా ఎవరిని బాధ పెట్టకుండా దైవనామస్మరణ చేయడం కూడా ఒక పెద్ద పూజే. అట్లాగే శ్లోకాలు, స్తోత్రాలు ఇవన్నీ చదవడానికి రాని వాళ్ళు టేప్ రికార్డు కానీ, లేకపోతే ఇప్పుడంతా యూట్యూబ్లో ఉన్నాయండి, చాలా ఉన్నాయి శ్లోకాలు, స్తోత్రాలు. నృసింహ కరావలంబ స్తోత్రము ఇది చాలా పవర్ఫుల్ అండి. ఇది చదివినంత మాత్రాన మన కష్టాలు తీరిపోతాయని చాలామంది చెప్తారు. రోజుకు 11 సార్లు చదివితే తొందరగా మన కష్టాల నుండి బయటపడతాము అంటారు. కానీ 9 సార్లు చదవలేని వాళ్ళు, సమయం లేని వాళ్ళు 3 సార్లు అయినా కానీ చదవచ్చు. అట్లాగే చదువురాని వాళ్ళు వింటూ స్వామివారిని స్మరించుకోవచ్చు.
అలాగే స్వాతి నక్షత్ర జాతకులు ఈ నృసింహస్వామిని ఆరాధిస్తే మంచి ఫలితాలు లభిస్తాయట. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వారు కూడా ఈ స్వామిని ఆరాధిస్తే వారికి మానసికంగా బాధలు ఉన్నా, ఆర్థికంగా బాధలు ఉన్నా, శారీరకంగా బాధలు ఉన్నా దాని నుండి బయటపడే మార్గం కనిపిస్తుందని చెప్తారు. అలాగే అకాల మరణం అంటే మృత్యుదోషాలు, తీవ్రమైన వేదన, శారీరకంగా మానసికంగా ఉండేవాళ్ళు స్వామిని ఆరాధిస్తే తప్పక పరిష్కారం దొరుకుతుందని చెప్తారు. శని కుజ దోషాలు ఉన్నవారు కూడా ఈయన్ని అంటే నృసింహస్వామిని, లక్ష్మీ నృసింహస్వామిని ఆరాధిస్తే ఈ దోషాలు పోతాయని చెప్తారు. అలాగే ఏలినాటి శని, అర్ధమ శని, అర్ధాష్టమ శని ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. వీరంతా కూడాను ఈ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తే ఇవన్నీ తొలగిపోతాయని పెద్దలు చెప్తారు. ఇక శత్రుభయం, తర్వాత భూత ప్రేత పిశాచాల బాధలు, తర్వాత నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళకి ఈ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చదువుకున్నందువలన ఇవన్నీ తొలగిపోతాయని చెప్తారు. అలాగే ఇక మరొక స్తోత్రం ఏమనగా మంత్రరాజపద స్తోత్రం అని ఉంటుంది. అది రోజు చదువుకుంటే మనకి మానసిక ఆందోళన తొలగిపోతుంది. మానసిక ఆందోళన ఉన్నవారు ఇది ప్రతిరోజు గనక చదువుకున్న, విన్నా, చదవలేని వాళ్ళు విన్నా కూడాను చాలా మంచిదని అంటారు. ఇక మనకి యూట్యూబ్లో ఒకసారి గనక నృసింహస్వామి గురించి మనం ట్రై చేస్తే ఆయన గురించి ప్రతి శ్లోకాలు, స్తోత్రాలు ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ కూడాను మీరు దేనికి ఏది మంచిది అనేదాన్ని చూసుకుని దీన్ని అవలంబిస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇది కుదిరిన వాళ్ళు ఈరోజు సాయంత్రం చేసుకోండి, లేకపోతే రేపు పొద్దున్న చేసుకోవచ్చని నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నాకు ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఒక కామెంట్ పెట్టండి. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటానండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఉంటానండి ఈరోజుకి.